తాగుతూ సినిమాలు చూస్తూ వారు ఉంటున్నారని చూ విన్నాను తప్పనిచ్చి నేను నిజంగా చూడలేదండి. చూసినప్పుడు ఈ రోజైతే నిజంగా నేను చాలా దుఃఖపడి ఉన్నాను. చూడండి, నువ్వు దేవునికి పేరు తెస్తున్నావా లేదా దేవుణ్ణి అవమానించే విధంగా నువ్వు తిరుగుతున్నావండి? అదే లోకంలోనే ఉండొచ్చు కదా, లోకంలోనే ఉండొచ్చు కదా, లోకంలోనే తిరగొచ్చు కదా. ఎవరు నిన్ను దేవునికి తెలుసుకోమన్నారు? ఎవరిని దేవుళ్ళో నీకు రమ్మని ఉన్నారు? చూడండి, ఆ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారా? నిజంగా ఆ తల్లిదండ్రుల వాక్యము పనిచేయబడితే, వాక్యము చేతలో నడిపించబడుతుంటే మరి నిజంగా తల్లిదండ్రులు గద్దించరా? ఆ ఫేస్బుక్ లలో కానీ, ఆ ఇన్స్టాగ్రామ్ లో కానీ, లేకపోతే ఆ స్నాప్ చాట్ లో కానీ దైవజనుడు చూస్తే ఎంత దుఃఖపడతాడండి. ఇదేనా వీరికి నేను బోధించింది, ఇదేనా వీరికి నేను నడిపించింది, ఇంత వాక్యం ఏమైపోయిందని చెప్పేసి దుఃఖపడతాడండి. నీ తల్లిదండ్రుల కంటే నీ దైవజనుడు ఎక్కువ దుఃఖపడతాడు. ఎందుకంటే నీ కుటుంబాలపై దైవజనుడికి చాలా బాధ్యత ఉన్నది కాబట్టి ఆయన ఎంత దుఃఖపడతాడు తెలుసా? చూడండి.